మీరు అనుగ్రహించండి నాయన. అయ్యా, ఈ మీటింగ్ల ద్వారా నీ సేవకుడు సంతోషించబడాలి నాయన. ఆర్థికంగా నీ సేవకుడు లేవనెత్తాలి నాయన. ఎక్కడ భారం అనేది పడకూడదు నాయన. అయ్యా అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు నాయన.
మధ్యలో
ఎక్కడ దిగులు చెందకూడదు నా ప్రభువా. అయ్యా అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు రాజా. అనేకులు వెనుకను మీరు ప్రేరేపించి నడిపించండి నాయన. కావాల్సిన ప్రతి ఆర్థికమైన వనరులను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు రాజా. అయ్యా ఘనమైన తండ్రి, ఘన కార్యాలను మీరు జరిగించండి నాయన. అద్భుత కార్యాలు మీరు జరిగించండి నాయన. ఆశ్చర్య కార్యాలు జరిగించండి నాయన. అయ్యా నాయన, మా పితరులకు మీరు తోడయ్యుండి నడిపించినట్లుగా పరిశుద్ధాత్ముడా అయ్యా మీరు మాకు కూడా మీరు తోడయ్యుండి నడిపించండి నాయన. నువ్వు మా పక్షముగా ఉండండి నాయన. అయ్యా మాకు తోడుగా ఉండండి నాయన. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. అయ్యా నీ పిల్లలమై ఉన్న మా తలలు మీరు పైకి లేవనెత్తమని అడుగుచూ ఉన్నాము నాయన. అయ్యా ఇక మీటింగుల ద్వారా నాయన అయ్యా అయ్యా ఎక్కడ అవదూరాలు ఉండకూడదు నా ప్రభువా. అయ్యా ఘనముగాను ఆశీర్వాదకరముగాను నీకు మహిమకరగాను జరిగించమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు అయ్యా. అయ్యా ఇక్కడ ప్రాంగణము చుట్టూ నాయన నీ అగ్ని ప్రాకారములు ఉంచండి నాయన. అయ్యా ప్రతి దుష్టుడు కార్యాలను యేసుని నామములో బంధించండి నాయన. అయ్యా నీ ఆత్మ సంచారముని ఇక్కడ ఉంచమని ప్రార్థిస్తూ అయ్యా నీకే వేలాది వందనాలు చెల్లించుకుంటూ ఇక చిన్న విన్నపము నీ పాదములు చెంత పెడుతూ నన్ను నేను తగ్గించుకుంటూ నిన్ను హెచ్చించుకుంటూ యేసు నామములో అడిగినవన్నీ పొందుకొని ఉన్నాము తండ్రి.
ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కావలసిన బియ్యమును ప్రభు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. కావలసిన నూనెను ప్రభు అనుగ్రహించినట్లు స్తోత్రం చెల్లిద్దాం. కూరగాయల విషయంలో కూడా ప్రభు సహాయం దయచేయనట్లు స్తోత్రం చెల్లిద్దాం. ఇంకా మిగిలిన అనేకమైన అవసరతలు ప్రభు తీర్చినట్లు స్తోత్రం చెల్లిద్దాం. ఈ మీటింగ్ కావలసిన ప్రతి రూపాయిని పైసాతో సహా పరమ నిర్మాత అయినటువంటి శ్రీమంతుడైన దేవుడే మనకు అనుగ్రహించబోతున్నందుకు నమ్మి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎక్కడ ఆర్థికంగా మనం టెన్షన్ పడకుండా ప్రభు సమస్తమును ధారాళముగా ఇచ్చును గాక, లోపము లేని సేవ జరుగును గాక, ప్రజలను రేపునట్లు స్తోత్రం చెల్లిద్దాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక అంశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరొక అంశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ఇప్పటికే వాల్ పోస్టర్లు మనం వేసాం. అంత మాత్రమే కాదు, రేపు అనౌన్స్మెంట్ కార్యక్రమాలు జరగాలి. దాని విషయంలో ఆ రికార్డింగ్ చేసే విషయంలో కానీ మన యవనస్తులు ఆయా గ్రామాలు వెళ్ళి ప్రకటించే విషయంలో ఆటో ప్రయాణంలో ప్రభువే సహాయం చేయనట్లుగా మనం ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి ఝాన్సీ గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవా, ఘనమైన దేవా, జీవం కలిగిన దేవా యేసయ్య, అయా నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇదిగోనైనా ప్రభువా, అయా మరి ఒకసారి నీ పాద సన్నిధిని చేరు ప్రభువా. అయా ఇదిగోనైనా నీ పాదముల చెంత చేరు ప్రభువా. నిన్ను స్తుతించడానికి ప్రభువా ఏ యోగ్యత అర్హత లేదు కానీ ప్రభువా, అయా మమ్మల్ని అందరినీ ప్రభువా ఇక్కడ సమకూర్చిన విధానం బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఇదిగోనైనా ప్రభువా తండ్రి, ఇదిగోనైనా అయా నీ సన్నిధిలో ప్రభు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారు వారి మధ్యలో ఉంటానన్న గొప్ప దేవుడు ప్రభువ. అయా మేము ప్రభు ఇదిగోనైనా ప్రార్థించుచుండగా ప్రభువ, అయా మీరు మా మధ్యలో ఉన్నారని మేము నమ్ముచున్నాం ప్రభువ. అయా మేము చేసే ప్రతి ప్రార్థనను మీరు ఆలకిస్తున్నారని మేము నమ్ముచున్నాం ప్రభువ. ఇదిగోనైనా అడిగిన దానికంటే అత్యధికంగా ఇచ్చే గొప్ప దేవుడు ప్రభువ. అయా తండ్రి ఇదిగోనైనా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మా మనవుల్ని మీరు ఆలకించండి నాయన. అయా ఈ స్తోత్రార్పణ పండుగలను బట్టి మీకు స్తోత్రాలు నాయన. అయా సేవకునికి ఇచ్చిన ఆలోచన బట్టి మీకు స్తోత్రాలు నాయన. అయా మీరు నడిపిస్తున్న విధానమును బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన ప్రభు తండ్రి, అయా ఈ స్తోత్రార్పణ పండుగ మీటింగుల్లో ప్రభు అయా మీరు తోడుగా ఉండండి నాయన. అయా ప్రతి ఒక్క విషయంలో ప్రభు సమయోచితమైన జ్ఞానమునిచ్చి నడిపిస్తున్న విధానమును బట్టి మీకు స్తోత్రాలు నాయన. అయా మా శక్తి, మా బలము, మా ఆలోచన కాదు కానీ ప్రభు అయా కేవలం మీరిచ్చే ప్రభు జ్ఞానంతో నడిపించండి నాయన.
ఆమేన్. అవును నాయన,
అయా మీరు ఇచ్చిన ఆలోచన చొప్పున నడుచుకునే కృపను మీరు దయచేయండి నాయన.
దయచేయండి, దయచేయండి,
అయా తండ్రి ఇదిగో నాయన ప్రభు, అయా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క పరిచర్యలో మీరు తోడుగా ఉండండి నాయన. అయా ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి నాయన. అయా కావలసిన వివేకమును మీరు దయచేయండి నాయన. అయా మనుషుల మీద ఆధారపడక ప్రభువ, అయా నీ మీద ఆనుకొని ప్రభు నీ మీద ఆధారపడే భాగ్యమును దయచేయండి నాయన.
దయచేయి అయ్యా,
అయా ప్రతి ఒక్క విషయంలో ప్రభు మీరు కృప చూపించండి నాయన. అయా మీరు నడిపించండి నాయన.
నడిపించండి.
అయా తండ్రి మీరు ప్రభు ఒక మాట పలికినా చాలు ప్రభు. అయా మీరు ఆలోచన చెప్పినా చాలు ప్రభు.
అవునయ్యా. ఆమేన్,
అయా తండ్రి మీ ఆలోచనతో నడిపించండి నాయన.
ఆమేన్.
అయా ఇదిగో నాయన ప్రభు, మరి ప్రభు అయా మా యవ్వన బిడ్డలు ప్రభు మరి ప్రభు అనౌన్స్మెంట్ చేయించుండగా ప్రభు అయా మరి ఆ యొక్క మైక్ శబ్దం ద్వారా ప్రభు అనేక ప్రాంత ప్రజలు విన్నప్పుడు ప్రభు ఆసక్తిగా ప్రభు అయా నీ సన్నిధికి కూడులాగిన కృప చూపించండి నాయన. అనేకులు ప్రభు నీ మంది ప్రభు ఈ మీటింగ్స్కి రావడానికి కృప చూపించండి నాయన. అయా తండ్రి ఇదిగో ఆ యొక్క పాంప్లెంట్ల ద్వారా ప్రభు అయా అనేకులు ప్రభు అయా మరి వాటిని చూసి ప్రభు అయా మీ సన్నిధికి వచ్చి ప్రభు అయా ఈ వాక్యాన్ని విని ప్రభు వారి హృదయాలు మార్చుకునే కృపను మీరు దయచేయండి నాయన. అయా తండ్రి వారైతే ప్రభు ఏదో అనాలోచితంగా వచ్చినప్పటికీ ప్రభు మీ వాక్యం ద్వారా ప్రభు అయా వారి సమృద్ధి నంది ప్రభు అయా వాళ్ళు వెళ్ళలాగా కృప చూపించండి నాయన. అయా ఈ అనౌన్స్మెంట్ నిమిత్తం ప్రభు అయా బిడ్డలు వెళ్ళుచుండగా వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. అయా వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి నాయన. అయా మీరే కృప చూపించండి నాయన. అయా తండ్రి ఇదిగో మీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభు అయా చేసిన ప్రతి ప్రార్థన ఆలకించండి నాయన. ప్రతి అవసరతను అక్కర్ని మీరే తీరుస్తారని నమ్ముచు యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి.
ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం కలుగును నిశ్చయంగా రేపు సాయంత్రం యవనస్తులు వెళ్ళి అనౌన్స్ చేయించుండగా, కరపత్రికలు ఇస్తుండగా ఆ ప్రాంతాల వారు ప్రేరేపించబడి ఖచ్చితంగా వెళ్ళాలి, దైవ దీవెనలు పొందుకోవాలి, వాక్యం ద్వారా బలం పొందాలి అనే ఒక సద్భావాన్ని వారిలో ప్రభు రేపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, హల్లెలూయా, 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 హల్లెలూయా. కృపా, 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 కృపా. స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, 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 అయ్యా. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మ. అందరూ వ్యక్తిగతంగా కొద్ది విషయాలు ప్రార్థన చేద్దాం. వ్యక్తిగతంగా, మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. వ్యక్తిగతంగా చేయి ప్రభువా, ఈ కూడికలు నిశ్చయంగా నాయన నీకు మహిమ తేవాలయ్యా, ప్రజలు బాగుపడాలి, ఆశీర్వదించబడాలి నాయన. అయ్యా, అయ్యా, నీ కృప కలగాలి నాయన. నీ కృప లేకపోతే మేమేమి చేయలేము నాయన. నీ కృప లేకపోతే మేము అడుగు కూడా వెయ్యలేము ప్రభువా. నీ దయ లేకపోతే మా ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి తండ్రి. అయ్యా, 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 మీరు ఇచ్చిన ఆలోచన బట్టి వందనాలు అయ్యా. వాస్తవానికి ఏమీ లేని పరిస్థితుల్లో నాయన, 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 ధైర్యము చాలని పరిస్థితుల్లో మమ్మల్ని మీరు రేపారయ్యా, ప్రేరేపించారు నాయన. అయ్యా, ప్రేరేపించిన రీతిగా ప్రకటన చేయడానికి కృపనిచ్చారు, ధైర్యపరిచారు ప్రభు. ప్రకటించినది మొదలుకొని ఇప్పుడు వరకు నీ ప్రజలు ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు ప్రభు, ప్రోత్సహిస్తూ ఉన్నారు నాయన. ఎన్నో వారి స్థాయికి తగినట్లుగా ఈవులను మోసుకొని వస్తున్నారు, తీసుకొని వస్తున్నారు ప్రభు. అందుని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభు. నా మాట అయితే ప్రభువా అయ్యా, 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 అయ్యా కాదు కానీ అయ్యా, మీరే నీ ప్రజలను రేపినందుకు వందనాలు, నీ ప్రజలను ప్రేరేపించినందుకు వందనాలు. ఈ స్తోత్రార్పణ పండుగ నిమిత్తమై ఒక్కొక్కరి నడుము కడుతున్నందుకు వందనాలు నాయన. అయ్యా, ఈ పరిచర్య విషయమై విరోధులుగా ఉన్నవారు, విరోధులుగా కూడిన వారు యేసు నామములో అవమానం పొందుదురుగాక, సిగ్గుపడుదురుగాక. నీ నామము మహిమ పొందుట చూసి అనేకులు నాయన అయ్యా పశ్చాత్తాపడాలి ప్రభువా. ఈ దేవుడు మాకు కూడా కావాలని అన్యులు రావాలి నాయన. అయ్యా, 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 స్వజనులే కాదయ్యా, నిన్ను ఎరుగని వారిని కూడా మీరు నడిపించండి నాయన. అయ్యా, అయ్యా, వాక్యం వినాలని కొంతమందిని నడిపించండి, భోజనం చేయాలని కొంతమందిని మీరు నడిపించండి, పాటలు వినాలని కొంతమందిని నడిపించండి, ఇక్కడ ఏదో జరుగుతుందని అని నడిపించండి. మీరు ఏ విధంగా నడిపిస్తారో మాకు తెలియదు కానీ ప్రజలు నడిపించండి. అడుగు పెట్టిన వారు ఆ రాత్రి ఆ వాక్యము ద్వారా, ఆ సన్నిధి ద్వారా, ఆరాధన ద్వారా, ఒక పాట ద్వారా, సాక్ష్యము ద్వారా, ఆ ప్రసన్నత ద్వారా పట్టబడుదురుగాక. Yes Lord, yes Lord. అద్భుతం చేయండి నాయన.
అయ్యా, మా మాట ఎవరు వినరు నాయన. మా ప్రయత్నాలు అయితే సఫలమవ్వవు నాయన. అయ్యా, అయ్యా, నీవు మాట, నీ సన్నిధి ఈ ప్రాంతమందు నాయన నాయన ఏలుబడి చెయ్యాలి నాయన. ఈ స్థలమంతా నీ సన్నిధి ఆవరించాలి ప్రభువా. అడుగు పెట్టిన వారు అది రోగగ్రస్తులైతే బాగుపడాలి నాయన. అయ్యా, అయ్యా, ఉద్యోగులు నిరుద్యోగులైతే ఉద్యోగాలు పొందాలి నాయన. అప్పుల బారిన ఉన్న వారు సర్వ సమృద్ధిలోనికి వెళ్ళాలి. అవమానాలతో కృంగిపోయిన వారు ఆదరించబడాలి. ఓ చెదిరిపోయిన విడిపోయిన కుటుంబాలు కలపబడాలి. అయ్యా, నీ రాకడ కొరకు సరైన నిరీక్షణలు లేని వారు, ఆరిపోయిన వారు యేసు నామములో ఈ కూడికల ద్వారా మండించబడాలి. ఒకప్పుడు బాగా మండించబడిన వారు ఎవరైతే ఆరిపోయారో వారు రెండింతలుగా మండించబడుటకు ఇదొక కారణముగా మార్చబడాలయ్యా. అద్భుతం చేయండి నాయన, ఆశీర్వదించండి ప్రభా. నీ కృప సమృద్ధిగా మాకు దయచేయండి. అయ్యా, అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, అజ్ఞానిని, ఎందుకు పనికిరాని వాడిని నాయన. అయ్యా, ఎన్నిక లేని వాడిని నాయన. అయ్యా, అయ్యా, తీసివేయబడిన వాడిని నాయన. అయ్యా, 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 ఏమాత్రం విలువలేని వాడిని ప్రభువా. అయినను నీ పరిచర్య కొరకు అనాది సంకల్పం చొప్పున నన్ను పిలిచావయ్యా. మోషేను పిలిచినట్లుగా పిలిచావయ్యా. బెసలేలును పిలిచినట్లుగా పిలిచావయ్యా. అయ్యా, బెసలేలుకి ఇచ్చినటువంటి ఆత్మజ్ఞానమును నాకు దయచేయండి అయ్యా. పరిచారకులకు దయచేయండి నాయన. వంట వారికి దయచేయండి నాయన. వడ్డించు వారికి దయచేయండి నాయన. పరిచర్య చేస్తున్న వారికి దయచేయండి నాయన. ఓ విచిత్రమైన పని చేయగలిగిన కృప వీరిలో ఒక్కొక్కరికి కలగాలి నాయన. విచిత్రమైన పని చేయగలిగిన ఆత్మ ప్రతి ఒక్కరి మీద కమ్ముకొనాలి నాయన. బాబా బాబా బాబా, ఒక్కొక్కరిని ఆత్మ నింపుదలతో నింపండి నాయన. ఆత్మ నింపుదలతో నింపండి నాయన. ఆత్మ నింపుదలతో నింపండి నాయన. బెసలేలుకి ఇచ్చిన ఆత్మ ఒక్కొక్కరి మీద అల్లాడునుగాక, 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 అల్లాడునుగాక. అభిషేకించండి, అభిషేకించండి, అభిషేకించండి. ఒక్కొక్కరిని అభిషేకించండి. నన్ను నీ ఆత్మతో నింపండి నాయన. ఏ పని చేసిన ఆత్మ నడిపింపుతో చేయడానికి, ఏ మాట పలికిన ఆత్మ నడిపింపుతో పలకడానికి, అయ్యా ఏది నడిపించిన ఆత్మ నడిపింపుతో నడిపించబడడానికి సహాయం దయచేయండి. నీ సేవకురాలను ఆత్మతో నింపండి అయ్యా. పనులు అయ్యా కల్పించగలిగిన కృప దయచేయండి నాయన. అయ్యా పనులు చేయించగలిగిన కృప దయచేయండి నాయన. ఆ బిడ్డకు లోబడగలిగిన మనస్సును స్త్రీలకు అయ్యా యవనస్తులకు దయచేయమని ప్రార్థన చేస్తాను అయ్యా. అయ్యా నీకు వందనాలు, వందనాలు. వంట చేయించున్న వారికి విశేషమైన జ్ఞానము, ఆ జనమును బట్టి వండడానికి కృప దయచేయి. లోపము లోటు తక్కువ కాకుండా రుచికరముగా వారి హస్తాలు యేసునామములో ఇప్పుడు అభిషేకించబడునుగా, అభిషేకించబడునుగా. వంట చేయు వారి మీదకి దేవుని ఒక నూతనమైన అభిషేకము దిగివచ్చునుగా, నూతనమైన అభిషేకము దిగివచ్చునుగా, నూతనమైన అభిషేకము దిగివచ్చునుగా, నూతనమైన అభిషేకము దిగివచ్చునుగా, నూతనమైన అభిషేకం.
నూతనమైన అభిషేకం, నూతనమైన అభిషేకం, నూతనమైన అభిషేకం, నూతనమైన అభిషేకం. రిసీవ్. హల్లెలూయా. నూతనమైన అభిషేకాన్ని ప్రభు మీరు వారికి ఇచ్చినందుకు వడ్డించే పురుషులను యవనస్తులను జ్ఞాపకం చేసుకో. నూతనమైన అభిషేకం వారికి ఇవ్వండి నాయన. చక్కగా ఎవరిని బాధ పెట్టకుండా వడ్డించే మనస్సును దయచేయండి నాయన. ఎవరికి కొదువు కాకుండా చూసుకునే ప్రేమతో పరిచర్య చేయగలిగిన కృప దయచేయండి. ఎవరైతే వాలంటీర్గా నిలబడుతున్నారో ఆ సభనంతటినీ కూడా చక్కపరచగలిగిన వివేకము, జ్ఞానము ప్రభు నిశ్చయంగా వాలంటీర్స్కి అనుగ్రహించబడుగాక. వారికి లోబడే మనస్సు సంఘానికి బయట వారికి అనుగ్రహించండి. ప్రభువానికి వందనాలు. అది నీ మాటగా ఓ వారు తీసుకోవడానికి సహాయం దయచేయండి. ఓ వాలంటీర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆత్మ నడిపింపు దయచేయండి, సమయ పాలన దయచేయండి నాయన, పరిశుద్ధత దయచేయండి నాయన. కృపనివ్వమని ప్రార్థన చేస్తా ఉన్నాం, కృపనివ్వమని ప్రార్థన చేస్తా ఉన్నా, కృపనివ్వమని ప్రార్థన చేస్తా ఉన్నా, కృపనివ్వమని ప్రార్థన చేస్తా, కృపనివ్వమని. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బాబా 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 బాబా, హల్లెలూయా, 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 హల్లెలూయా. నాయన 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 నాయన, ప్రభువా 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 నీకు వందనాలు, ప్రభువా ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఓ అప్పగించబడే ప్రతి పరిచర్య నమ్మకంగా ఒక మైలు వెళ్ళమంటే 2 మైళ్ళు వెళ్ళగలిగిన ఓ తెగింపు, త్యాగం, వైరాగ్యం పరిచారకులు అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తాం. అయ్యా అయ్యా అయ్యా, ఈ యొక్క కూడికల ద్వారా సంఘము మరింత విస్తరించాలయ్యా. అయ్యా అయ్యా అయ్యా, సంఘము మరింత విస్తరించాలి, శాఖోప శాఖలుగా విస్తరించాలి. రానున్న దినములలో ఈ పరిచర్య ఓ ప్రభువా ప్రభువా ఓ నాయన ఒక మారుమూల గ్రామానికి సంబంధించిందిగా కాకూడదు. కానీ ఓ ప్రభు ఈ ప్రత్తిపాడు ప్రాంతం అంతటిని మాకు అప్పగిస్తున్నందుకు వందనాలు. నేను నమ్ముతున్నాను, ఓ ప్రకటిస్తా ఉన్నాను, ఓ ప్రత్తిపాడు ప్రాంతంలో మాకు అప్పగిస్తున్నారయ్యా, ప్రత్తిపాడును మాకు అప్పగిస్తున్నారయ్యా, ప్రత్తిపాడు ప్రాంతం అప్పగిస్తున్నారయ్యా, ప్రత్తిపాడు ప్రాంతం అప్పగిస్తున్నారయ్యా. ఓ ఒక చలనము కలగాలి, ఒక రివైవల్ రావాలి, ఒక ఉద్యమము కావాలి. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా ప్రభువా, ఎందరైతే నాయన ఈ గ్రౌండ్లో నిల్చున్నారో వారిని వారి కుటుంబాలు దీవించండి. వారు చేసిన ప్రార్థన మానవులు అంగీకరించండి. అయ్యా నీ కృపనివ్వండి, నీ కృపనివ్వండి, నీ కృపనివ్వండి, నీ కృపనివ్వండి. నాయన నాయన నాయన, సమస్తం ఏదైనా నేను మర్చిపోతే మమ్మల్ని క్షమించు. వాటి విషయాలు కూడా మీరే శ్రద్ధ పుచ్చుకొని మీరే కార్యాలు జరిగించండి. ఎక్కడ అయ్యా అయ్యా లోపము లేని, లోటు లేని సేవ జరిగించండి. యోషియా కాలంలో ఆయన లోటు లేని సేవ జరిగిందని మేము చదివామయ్యా.
అయ్యా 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 మా కాలములో నీ కృపను బట్టి ఓ స్తోత్రార్పణ పండుగ 3 దినాలు కూడా లోపము కనపడకూడదు నాయన. అయ్యా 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 సొలొమోను పరిచారకులు చూడడానికి షేబదేశం రాణి ఓ వెళ్ళినట్లుగా ప్రభువా ఇక్కడ పరిచర్య చేస్తున్న వారి దగ్గర ఓ కొన్ని విషయాలు నేర్చుకునే స్థాయిలో వీరు నిలబెట్టమని ప్రార్థన చేస్తాం. దీనత్వాన్ని దయచేయండి, తగ్గింపును దయచేయండి, జ్ఞానమును దయచేయండి, వేగిరపాటును దయచేయండి, ఉత్సాహాన్ని దయచేయండి, ఆసక్తిని దయచేయండి, కనికరమును దయచేయండి, సహాయం దయచేయండి ప్రభువా. ఎందరైతే చేతులు ఎత్తారో వారి చేతులు ఆశీర్వదించబడాలయ్యా. ఓ వారి కుటుంబాలు దీవించబడాలయ్యా, వారు వర్ధిల్లాలి, వారు ఆశీర్వదించబడాలి. నీ సేవకునిగా నేను అయ్యా ప్రకటిస్తున్నాను, ఒక్కొక్కరి విషయమై అయ్యా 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 ప్రకటిస్తా ఉన్నాను. ఇక్కడున్న కుటుంబాల మీదకి దీవెన వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, ఈ బిడ్డల మీద దీవెన వచ్చునుగాక, ఈ చిన్న బిడ్డల మీద దీవెన వచ్చునుగాక. వీరిని మీటింగ్స్ లో వాడుకోండి నాయన. దీవెన వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక, వర్ధిల్లుదురుగాక, 30, 60, 100 అంతులుగా ఆశీర్వదించబడుదురుగాక, కృప పొందుకొనుదురుగాక, ఓ విశేషమైన జ్ఞానాత్మతో నింపబడుదురుగాక, కృప వీరికి కలుగునుగాక, అత్యధికమైన కృపకు పాత్రులుగా వీరు మార్చబడుదురుగాక. ఆశీర్వదించండి ప్రభువా, దీవించండి నాయనా. ప్రభువా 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 కృపనివ్వండి. 3 దినాలు కృపనివ్వండి, అద్భుతమైన కృప దయచేయండి. అయ్యా అయ్యా చేయించిన ప్రతి పని ఆశీర్వదించబడాలి, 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 ఆశీర్వదించబడాలి. కృప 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 అందరి కృప దయచేయండి నాయన. వీరికి నియమించబడిన ప్రతి పని దీవెనకరముగా జరగాలి, దీవెనకరముగా జరగాలి, దీవెనకరముగా జరగాలి, దీవెనకరముగా జరగాలి, ఆశీర్వాదకరముగా జరగాలి నాయన. ఒక నూతనమైన శక్తితో మీరు నింపండి, నూతనమైన బలముతో నింపండి, నూతనమైన కృపతో నింపండి, నూతనమైన ఆశీర్వాదంతో నింపండి. ఈ 3 దినములు అత్యధికమైన కృప వీరికి కలగాలి, కలగాలి నాయన, కలగాలి నాయన, కలగాలి, కలగాలి, కలగాలి. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. అయ్యా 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 ప్రతి ఒక్కరి మీద నీ దీవెనలు కుమ్మరించండి. అయ్యా ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరు రెండు చేతుల పైకి ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. నిశ్చయంగా మన ప్రార్థనలు ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. Hallelujah. వీరే మహిమ. నీ దివ్య సన్నిధిలోన నిత్యము నే నిలుచుటకు నీ కృపయే ఎన్నుకున్నది, నీ కృపయే నన్ను కొన్నది. నీ దివ్య సన్నిధిలో.
నా నిత్యము నే నిలుచుటకు నీ కృపయే ఎన్నుకున్నది, నీ కృపయే ఎన్నుకున్నది, నీ కృపయే కదా నన్ను కరుణించెను, నీ కృపయే కదా నన్ను సమకూర్చెను, నీ కృపయే ఆమేన్, ఆమేన్. నీ కృపయే కదా నన్ను సమకూర్చెను, నీ కృపయే ఆనందము, నీ కృపయే ఆధారము, నీ కృపయే ఆనందము, నీ కృపయే నిత్యమైన జీవము. కృపా సమృద్ధి గలవాడా, కృపామృతధారలతో బ్రతికించువాడా, కృపా సమృద్ధి గలవాడా, కృపామృతధారలతో బ్రతికించువాడా, కృపామయుడా, పూజార్హుడా, కృపానిధివై పోషించువాడా, కృపామయుడా, పూజార్హుడా, కృపానిధివై పోషించువాడా, నీ కృపయే ఆధారము, నీ కృపయే ఆనందము, నీ కృపయే నిత్యమైన జీవము, నీ కృపయే ఆధారము, నీ కృపయే ఆనందము, నీ కృపయే నిత్యమైన జీవము. కృపా సమృద్ధి గలవాడా. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని తోడు సహాయం ఈ 3 దినముల స్తోత్రార్పణ పండుగకు సంపూర్ణముగా తోడై ఉండి నడిపించునుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప సమృద్ధిగా కలుగునుగాక. మీ అందరికీ ఆ వందనాలు. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించి ఆశీర్వదించునుగాక. Thank you, thank you so much. దయచేసి.